వైసీపీకి షాక్, రాజకీయాలకు గుడ్ బై, విజయసాయిరెడ్డి సంచలన నిర్ణయం. అయితే ఇది రాజకీయాలకు గుడ్ బై అంటూ నిన్న ఆయన ప్రకటించినప్పటికీ కూడా ఆయన నిజంగా రాజకీయాలకు గుడ్ బై చెప్పారా అనేటువంటి సందిగ్ధం, అనేటువంటి అనుమానం చాలా మందిలో ఉంది. నిజానికి సాయిరెడ్డి మాటల విషయంలో అంత నమ్మశక్యంగా లేదు. ఆయన నిజంగా రాజకీయాలకు దూరంగా ఉన్నారంటే అది అంత నమ్మశక్యమైనటువంటి విషయం కాదు అనేటువంటి అభిప్రాయమే మెజార్టీ జనాల్లో వినిపిస్తోంది. దీనికి కారణం కూడా లేకపోలేదు. సాయిరెడ్డి చాలా కాలంగా ఒక మాట మాట్లాడడం, ఆ తర్వాత దాన్ని విస్మరించడం, వదిలిపెట్టడం చాలా సందర్భాల్లో జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా ఆయన పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉన్నారంటే విశ్వసించడానికి మెజార్టీ సిద్ధంగా లేరు. విజయసాయిరెడ్డి సంచలన నిర్ణయం, రాజ్యసభకు పార్టీ సభ్యత్వానికి రాజీనామా, నేడు ఢిల్లీలో అధికారికంగా ప్రకటన. ఆయన బాటలోనే మరో ఇద్దరు నేతలు, ysrcp నుంచి మరొక ఇద్దరు ఎంపీలు కూడా వీడబోతున్నారు, ఆ పార్టీకి దూరం కాబోతున్నారు. ఇప్పటికే మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య, బీదా మస్తాన్ రావు ముగ్గురు ఎంపీలు రాజీనామాలు చేశారు. ఆ ముగ్గురు రాజీనామాల స్థానంలో మళ్ళీ ఎన్నికలు జరిగాయి. అందులో Telugudesam పార్టీ, బీజేపీ పంచుకున్నటువంటి పరిస్థితి మనం రాష్ట్రంలో రాజ్యసభ సీట్లని మనం చూడొచ్చు. బీదా మస్తాన్ రావు మళ్ళీ TDP నుంచి గెలిచారు, why ysrcp నుండి ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్య బీజేపీ తరఫున గెలిచారు. వాళ్ళిద్దరికి తోడు సానా సతీష్ కూడా రాజ్యసభకి ఎంపికయ్యారు. ఇప్పుడు మళ్ళీ సాయిరెడ్డి రాజీనామా చేస్తున్నారు. సాయిరెడ్డితో పాటుగా ఆళ్ల అయోధ్యరామిరెడ్డి పేరు కూడా వినిపిస్తుంది. వీళ్లతో పాటుగా పరిమళ నత్వాని, నిరంజన్ రెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోసు, గొల్ల బాబురావు, వైవి సుబ్బారెడ్డి, దాంతోపాటుగా మేడ, వీళ్ళందరిలో కూడా కొంతమంది ysrcp ని వీడే అవకాశం ఉంటుంది. చివరకు వైవి సుబ్బారెడ్డి మినహా మొత్తం రాజ్యసభ సభ్యులందరూ కూడా ysrcp ని వదిలిపోయిన ఆశ్చర్యం లేదు అనేటువంటి అంచనాలు వినిపిస్తున్నాయి. ఏం జరిగినప్పటికి కూడా ఇదొక వ్యూహాత్మకమైనటువంటి వ్యవహారమా, లేకుంటే రాజకీయంగా ఒత్తిళ్లు భరించలేక తీసుకున్నటువంటి నిర్ణయమా అనేటువంటి సందేహం కూడా ఉంది. వాస్తవానికి సరిగ్గా ఇదే పరిస్థితిని రెండు వేల పంతొమ్మిదిలో Telugudesam పార్టీ ఎదుర్కొంది. Telugudesam పార్టీ రాష్ట్రంలో ఇరవై మూడు స్థానాలకే పరిమితమై ఘోర పరాభవాన్ని ఎదుర్కొన్న తర్వాత ఆ పార్టీ కూడా దాదాపు ఇదే విధానాన్ని అనుసరించింది. చంద్రబాబు కూడా తనకి అత్యంత సన్నిహితులైనటువంటి, తన పార్టీకి ఆర్థికంగా అన్ని రకాలుగా అండదండలుగా నిలిచినటువంటి సీఎం రమేష్ని, సుజనా చౌదరిని, టీజీ వెంకటేష్ని, అప్పుడు గరికపాటి మోహన్ రావుని, వీళ్ళందరినీ Telugudesam పార్టీ నుంచి పంపించి నేరుగా బీజేపీ ఆఫీసులో పార్టీ కండువా కప్పించినటువంటి పరిస్థితి అందరికీ తెలుసు.
అప్పట్లో Telugudesam పార్టీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు మోదీ మీద ఎన్నికల ముందు చేసినటువంటి విమర్శల నేపథ్యంలో చంద్రబాబు నాయుడు లేదంటే ఆయన కుటుంబీకులందరికీ కూడా కాపలాగా ఉండేదానికోసం, ఆయనకి ఎటువంటి సమస్య రాకుండా చూసుకునేందుకు కోసం వీళ్ళందరినీ బీజేపీలో పంపించారు అనేటువంటి విమర్శని Telugudesam పార్టీ ఎదుర్కొంది. ఆ తర్వాత సీఎం రమేష్, సుజనా చౌదరి, టీజీ వెంకటేష్ ఇప్పటికీ కూడా బీజేపీలోనే కొనసాగుతున్నారు. బీజేపీ తరఫున సీఎం రమేష్ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనకాపల్లి నుంచి గెలిచారు. సుజనా చౌదరి విజయవాడ వెస్ట్ నుంచి అసెంబ్లీకి గెలిచారు. ఇప్పటికీ బీజేపీలోనే ఉంటూ Telugudesam పార్టీకి చంద్రబాబుకి అనుకూలంగా వ్యవహరించేటువంటి నాయకులుగా వాళ్ళ మీద ముద్ర ఉంది. ఇప్పుడు సరిగ్గా అదే రీతిలో అదే ప్లాన్ ప్రకారంగా అప్పుడు చంద్రబాబు అనుసరించినటువంటి విధానాన్నే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాటిస్తున్నారా? తనకి అత్యంత సన్నిహితులైనటువంటి, తనకు బాగా కావలసినటువంటి, తన వ్యక్తిగతంగాను పూర్తి స్థాయి వ్యవహారాలు తెలిసినటువంటి విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళని కూడా బీజేపీలోకి పంపించి బీజేపీ ద్వారా తన వ్యవహారాలు చక్కబెట్టే ప్రయత్నం చేయబోతున్నారా? అప్పట్లో చంద్రబాబు ఏదైతే పద్ధతిని అనుసరించారో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అదే విధానాన్ని కొనసాగించబోతున్నారా? అనేక రకాలుగా ఒత్తిళ్లు ఉన్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నాయి, సాయిరెడ్డి మీద ఉన్నాయి, వైఎస్ఆర్సీపీలో చాలామంది నేతల మీద అనేక రకాల రక కేసులు, ఒత్తిళ్లు, వివిధ రకాలైనటువంటి ఇబ్బందులు అన్నీ ఎదుర్కొంటూనే ముందుకు సాగుతున్నారు. ఇలాంటి సమయంలో రాష్ట్రంలో కూటమి పాలనలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పెడుతున్నటువంటి ఇబ్బందులు అన్నింటి నుంచి గట్టెక్కడానికి బీజేపీ మద్దతు కోరేందుకు తగ్గట్టుగా, బీజేపీ శిబిరంలో క్రియాశీలకంగా మారేందుకు తగ్గట్టుగా ఏమైనా వ్యూహం రచించారా? ఇది ఒక ఆసక్తికరమైనటువంటి ప్రశ్న. వాస్తవానికి సాయిరెడ్డి నిన్న తన రాజీనామా లేఖలోనే తెలుగు రాష్ట్రాల్లో తనకెంత గుర్తింపు రావడానికి మూలకారకులైనటువంటి మోదీ, అమిత్ షా ఇద్దరికీ ధన్యవాదాలు అంటూ చెప్పుకొచ్చారు. చంద్రబాబుతో తనకి ఎటువంటి విభేదాలు లేవని, ఒక రకంగా బంధుత్వం కూడా ఉందన్నట్టుగా చెప్పుకొచ్చారు. పవన్ కళ్యాణ్ చిరకాల స్నేహితుడు అన్నట్టుగా కూడా కామెంట్ రాసుకొచ్చారు. ఇవన్నీ వ్యూహం ప్రకారంగా జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. అందుకే నేను వ్యవసాయం వైపు వెళ్తారంటే వ్యవసాగురెడ్డి లేదంటే వ్యవసాయరెడ్డి అన్నట్టుగా రకరకాల వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఆయన నిజంగానే వ్యవసాయరెడ్డి అవుతారా లేకుంటే కాషాయరెడ్డి కాబోతున్నారా? కాషాయం కప్పుకుని కాషాయదారుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బీజేపీ తరఫున క్రియాశీలకంగా మారబోతున్నారా అన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఇది Telugudesam పార్టీ చంద్రబాబు అనుసరించినటువంటి వ్యూహమే. అదే పద్ధతిని జగన్మోహన్ రెడ్డి అనుసరించి సాయిరెడ్డిని నేరుగా బీజేపీలోకి పంపించే ప్రయత్నం జరుగుతుందా? సాయిరెడ్డితో పాటు మరికొందరు మంది ఎంపీలను కూడా అటు పంపిస్తున్నారా అన్న ప్రశ్న కూడా ఇక్కడ ఉదయిస్తుంది.